ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం. పూజ్య గురుదేవులు తత్వవిదానంద స్వాముల వారి యొక్క దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపులకు ప్రియాత్మ బంధువులరా ఓం. ప్రశ్నోత్తరిలో మనం పదకొండవ శ్లోకంలో ఉన్నాం. విద్యాహికా బ్రహ్మగతి ప్రదాయ బోధో హి కో యస్తు విముక్తి హేతుః
యస్తు విముక్తిహేతుః
కో లాభః ఆత్మావగమో హి
ఆత్మావగమో హి
యో వైజితం జగత్కేన
యో వై జితం జగత్తేన
మనో హి యేన.
మనో హి येన.
ఇందులో నాలుగు ప్రశ్నలు ఉన్నాయి.
మొదటిది విద్యాహిక, తెలుసుకోవలసినది. విద్య, విద్య అంటే తెలుసుకొనుట.
తెలుసుకో.
తెలుసుకొనుట దేన్ని తెలుసుకోవాలి? మామూలుగా విద్య నేర్చుకుంటాం, నేర్చుకునే విద్యలన్నీ ఉన్నాయి, దాన్ని తెలుసుకునుట అంటారు. వేదము, వేదము కదా, వేద ఉన్నదా? వేద, వేద అంటే తెలుసు, తెలుసుకొనుట.
తెలుసుకోవడం.
వేద, వేదం ఎక్కడ ఉంది? వేదం ఎక్కడుంది?
శాస్త్రములో
ఊర్ధ్వమూలం అధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని
చందాంసి యస్తం వేద స వేదవిత్.
ఎస్ వేద స వేదవిత్.
యస్తం
స
స వేద
యస్తం వేద, యస్తం
వేద
వేద
వేద. వేద అంటే ఇది ఎవడు తెలుసుకున్నాడో సహా అతను వేదవిత్. యస్తం వేద స వేదవిత్ కదా.
అష్టం సవేదవేత్.
యస్తం వేద, యస్తం వేద సహ
స వేద సావి
వేదవిత్.
వేదవిత్. అతను వేదమును తెలిసినవాడు. వేదమును తెలిసినవాడు, వేదమును చదువుకున్నటువంటి వాడు ఆడు వేదాధ్యయనం చేశాడు. వేదాధ్యయనం చేశాడంటే అక్కడ బాగానే ఉంది. ఆ వేదము ఏది? ఆ వేదము ఏది?
ఏది
ఊర్ధ్వమూలం అధశాఖం అశ్వత్థం ప్రాహు అవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద. దీనిని ఎవడు తెలుసుకున్నాడో, యస్తం ఇది ఏదైతే చెప్పబడిందో దీనిని ఎవడు వేద తెలుసుకున్నాడో, సహ అతను వేదవిత్. వేదవిత్, అతను వేదవిత్, అతను వేదం తెలిసినాడు. అతను వేదం తెలిసినాడు కదా, వేదం చదువుకొని ఉండేవాడు, వేదం తెలిసినాడు కదా. అతను వేదమును కంఠస్థం చేసినవాడు. వేదమును కంఠస్థం చేసినవాడు, వేదమును తెలిసినవాడు. ఇక్కడ చూడండి ఎట్లా ఉందో. వేదము కంఠస్థం చేస్తే ఏమవుతుంది? వేదం కంఠం చేస్తే మంత్రాలు వస్తాయి. మంత్రాలు వచ్చేది కావాలనా, లేదా మంత్రాలు, మంత్రార్థము, మంత్రసారము ఏదుందో అది కావాలనా? అది తెలియాలనా?
అది మంత్రసారం.
మంత్ర వేదం దేనికోసం చెప్పబడింది? వేదము ఈ జగత్ అంటే ఏమిటి, ఈ జగత్ ఎలా వచ్చింది, ఈ జగత్తులో దేవతలు ఎలా ఉన్నారు, దేవతలు అనేటువంటి వాళ్ళు ఎక్కడున్నారు, ఆ దేవతలను నువ్వు ఎలా సేవించాలి, ఆ దేవతల ద్వారా నువ్వు ఏ విధంగా అనుగ్రహమును పొందాలి, వాటితో నువ్వు ఏ విధంగా సుఖంగా ఉండాలి. తర్వాత నీకు జీవితం ఉంది, ఆ జీవితంలో నువ్వు తెలుసుకోవాల్సినది ఏమిటి? ఇది వేదం గురించి సూక్ష్మంగా. జగత్తుందా? ఈ జగత్తులో దేవతలు ఉన్నారా? ఎక్కడున్నారు దేవతలు? మీరు ఎవరు నన్ను చూసినారా దేవతల్ని? కనిపిస్తున్నారు మీకు ఎప్పుడైనా దేవతలు?
చెప్పుకోవడం అంతే.
మీకు కళ్ళున్నాయా?
ఉన్నాయి.
ముక్కుందా?
ఉంది.
చెవులున్నాయా?
ఉన్నాయి.
చర్మం ఉందా?
ఉంది.
చర్మము స్పర్శ తెలుస్తూ ఉందా?
తెలుస్తుంది.
కండ్లు దృష్టి రూపాన్ని చూస్తున్నాయా?
చూస్తున్నాయి.
చెవులు శబ్దాన్ని వింటున్నాయా?
వింటున్నాయి.
ముక్కు వాసన చూస్తుందా? నాలుక రుచి చూస్తుందా? ఇవే దేవతలు,
ఇవే
ఇవే దేవతలు.
దేవత.
దేవతలు వీళ్ళే. సప్తర్షులు. సప్తర్షులు విన్నారా? ఏడు మంది ఋషులు. ఆ ఏడు మంది ఋషులు ఎవరు తెలిసిన? రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు చెవులు, ఒక నోరు. ఎంతమంది అయినారు?
ఏడైంది.
ఆ ఏడు ఈ ఏడు
సప్తర్షులు
సప్తర్షులు ఇప్పుడు ఎక్కడున్నారు?
మనలోనే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారు.
మనస్ మనస్సును తెలుసుకుంటే నువ్వు చంద్రుడిని తెలుసుకున్నట్లే, కంటిని తెలుసుకున్నావంటే సూర్యుడిని తెలుసుకున్నట్లే. సూర్యుడు ఇక్కడే ఉన్నాడు, ఇక్కడుండే సూర్యుడు అక్కడ నీకు ఆ విధంగా పెద్దగా ఉన్నాడు. నాలుకలో వరుణుడున్నాడు, నాలుక పైన వరుణుడు, వర్షం, జలదేవత.
వర్ణుడు.
నీ నీ నాలుకల నుంచి ఊరుతా ఉందా లేదా? ఎక్కడి నుంచి వస్తుంది అది? ఊట.
వస్తుంది.
భూమిలో నుంచి ఊట నీరు వస్తుంది కదా, నీకు ఇక్కడ వస్తుందా లేదా ఊట? ఎక్కడి నుంచి వస్తుంది? ఏమైనా లోపల ఎత్తి పెట్టినావా? చూడండి, అవన్నీ ఎట్లుండదంటే అవన్నీ దేవతలు అందరూ ఉన్నారు. మనస్సుకు అధిష్టాన దేవత చంద్రుడు, కంటికి అధిష్టాన దేవత సూర్యుడు, పాదములకు అధిష్టాన దేవత విష్ణువు. విష్ణువు అంటే ఏమిటి? విష్ణువు అంటే అంతటిని స్థితి నిలబెట్టేటువంటి వాడు, నిలబెట్టేవాడు. నీ శరీరాన్ని ఏది నిలబెడతా ఉంటుంది? నీ పాదములు నిలబెడుతున్నాయా లేకపోతే ఏది నిలబెడతా ఉంది?
పాదములు.
పాదములు. అందుకే విష్ణువు పాదముల యందు విష్ణువు ఉన్నాడు. దేవతలందరూ నీ శరీరం నందు ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు దేవతలు ఎక్కడున్నారు?
నాలోనే.
ఇదే దేవతలు. దేవతలందరూ ఇక్కడే ఉన్నారు. దేవతలను బయట పూజించడము, బయట పూజిస్తాడు అజ్ఞాని. తెలుసుకున్న తర్వాత ఓ దేవతలు ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు కంటిని, ఇప్పుడు దేవతను ఎంత జాగ్రత్తగా పెట్టాలండి మనం? కళ్ళు బాగా పెట్టుకోవాలని వద్దా? కళ్ళు బాగా పెట్టుకోవాలంటే కంటిని విపరీతమైనటువంటి దాన్ని ఎప్పుడు చూసుకుంటా ఉండేది, ఏదేదో చూసేది, అట్లంతా చేస్తే ఏమవుతుంది? దేవత ఏమవుతాడు? కల్మషం అవుతాడు. కల్మషం చేయాలనా?
చేయకూడదు.
శుభ్రంగా పెట్టాలి. తర్వాత ఈ ఈ వరుణ దేవుడు ఉన్నాడు. వరుణ దేవుడు నాలుక పొట్ట లోపల ఉన్నాడు, పొట్టలో ఉందిగా. ఈ వరుణ దేవుణ్ణి ఏదంటే అది వేసేసి కల్మషం చేసేయడమేనా? ఏదంటే అది వేసేసేయడమే. వేస్తున్నామా లేదా? కల్మషం అవుతుందా లేదా? బాగా పెట్టుకోవాలన్నా వద్దా? కాబట్టి ఇవంతా ఉంది. దేవతలు ఇక్కడే ఉన్నారు. తరువాత ఇంకా మీరు చూడండి, ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది తెలుసుకోవాల్సింది ఊర్ధ్వమూలం అధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం. ఈ సంసారం అనే వృక్షం ఉందా లేదా?
ఉంది.
సంసారం అంటే ఈ చెట్టు చెట్టు ఉంటే ఈ ఈ శరీరం ఉంటేనే కదా నువ్వు సంసారంగా ఉన్నావు. ఈ శరీరంతోనే కదా నువ్వు ఇన్ని వ్యవహారాలు చేస్తున్నావు. ఈ శరీరం ఉంటేనే నీకు మనస్సు ఉందని కూడా నీకు తెలుస్తూ ఉంది. ఈ శరీరమే లేకపోతే నీకు మనస్సు ఉందని నీకేం తెలుస్తుంది? మొదట్లో. తర్వాత వివేకం కలిగిన తర్వాత మనస్సు ఉంటే శరీరం ఉంటుంది. కాబట్టి ఆ మనస్సు అనేటువంటిది నువ్వు ఆడికి పోయినా నిన్ను లాక్కొని వచ్చేస్తుంది కదా ఇక్కడికి. ఎక్కడికి లాక్కొని వస్తుంది? మీ ఇంటికి. మీ ఇంటికి మీ ఇంటికంటే మీ సంసారం ఏదో ఉందే వాళ్ళని చూసుకుంటూ గమనం ఉండాలి. ఒకసారి మేము బెంగళూరు పోయినాం. బెంగళూరు పోయినప్పుడు ఇందిరాగాంధీని అప్పుడు చంపేసినారు. అదే రోజు పెళ్ళి పెళ్ళికి బెంగళూరుకు పోతే మేము పెళ్ళి అయిపోయింది, మేము బయలుదేరి బస్ స్టాండ్కి వచ్చినాం. బస్ స్టాండ్కి వస్తే ఇందిరాగాంధీని చంపేసినారు అనేది వార్త. ఇందిరాగాంధీని చంపేస్తే ఇంక బస్సులు అవన్నీ పోతాయా? అన్నీ ఎక్కడ చూస్తే అక్కడంతా గలాట్లు జరుగుతున్నాయి. అప్పుడు మా అమ్మ నింది, మనమందరూ ఈయనే ఉండంలో, చచ్చిపోయినా కూడా ఏం పర్లేదు అనింది. అంటే ఎంత చూడు, ఎంత దూరం దూరంగా ఉంటే ఏమన్నా అవుతామేమో అని బాధ, అందరూ ఇన్ని ఉండవు, ఏం ఇబ్బంది ఏం లేదులే అని అన్న.
ఇక్కడే ఉంటాం,
అంటే ఎట్లుంది ఇది సంసారం? ఎక్కడుంది? యాడున్నా అందరూ ఇక్కడ ఉండాంలే అనేటువంటి భావన ఉందా లేదంటే అదే సంసారం అంటే ఇంకేంటిది అంటే నేను ఇంకెక్కడన్నా ఉండింటే వీళ్ళందరినీ చూడకుండా చచ్చిపోతానేమో, ఉండేదంతా ఏమైపోతుంది, ఇటువంటివన్నీ ఉంటాయి కదా. అవంతా లేక అందరూ ఇక్కడనే ఉండాంలే, ఏం ఇబ్బంది లేదు, ఇట్లాంటి భావాలు ఇవంతా ఏంటంటే ఇదే సంసారం. ఒకవేళ దూరంగా ఉంటే అయ్యో వాళ్ళు ఏమైపోతారేమో, ఇప్పుడు ఏమైపోతుందో ఏమో, ఇట్లాంటి ఇవన్నీ వచ్చేస్తాయి. అదేవిధంగా ఈ మనస్సు ఏం చేసిందంటే ఇప్పుడు అనేక జన్మలు ఎత్తేదానికి కారణమైపోయి ఉంది. అవ్యయం, అది నాశనం అయ్యేది కాదు. ఆ నాశనము కానటువంటి చెట్టు ఎట్లుందంటే పైన వేర్లున్నాయి, క్రింద శాఖలు ఉన్నాయి, చిగుళ్ళు చిగుళ్ళు పెట్టుకొని పోతా ఉంది మనస్సు. చూడు, ఇప్పుడు మన మనస్సే ఇక్కడ చిగుళ్ళు పెడుతుందా లేదా, సంకల్పాలు చేస్తుందా లేదా, ఏం చేయాలి ఏం చేయాలనేది సంకల్పం చేస్తుంది. చేసి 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 ఏం చేస్తుంది, చిన్న చిన్న సంకల్పం, రోజుకు ఒక సంకల్పం చేయడం, ఒక విషయాన్ని పెంచడం, ఒక ఒక సంకల్పం చేయడం, ఒక విషయాన్ని పెంచడం, ఇలా చేసుకుంటూ పోతా ఉంటే ఆ చెట్టు పెరుగుతుందా తగ్గిపోతుందా?
పెరుగుతూ ఉంటుంది,
పెరుగుతాం,
మనం సంసారాన్ని పెంచుతున్నామా తగ్గిస్తున్నామా?
పెంచుతాం.
పెంచుతూ ఉంటాం.
ఇది సంసారం అని నువ్వు తెలుసుకుని ఇప్పుడు దీన్ని పెంచకుండా చెయ్యడం ఎలా అనే దాన్ని తెలుసుకుంటాడే సహా అంటే దానికే వేదము అనేటువంటిది మనకు ఛందోబద్ధంగా ఉండేటువంటి మంత్రాలు దాన్ని ఎలా లేకుండా చేసుకోవాలో కూడా చెప్పుచున్నవి. దీనిని ఎవడు తెలుసుకున్నాడో యహ స వేద, ఎవడైతే తెలుసుకున్నాడో వాడు వేదవిత్. వేదవిత్ వాడు వేదమును తెలిసినవాడు. చూసారా? ఇప్పుడు ఇది తెలుసుకోవాలి. ఇది తెలుసుకో ఇది తెలుసుకోవాలంటే ఎవరు తెలుసుకునేది? మనస్సు తెలుసుకుంటుంది. మనస్సు తెలుసుకోవాలంటే మనస్సు ఇక్కడ ఉండాలి కదా. మనస్సు ఇక్కడ ఉండదు. ఎందుకు? మనస్సు ఇక్కడ ఉండిందని అనుకో, మనస్సే కదా సంసారానికి మూలం. సంసారం ఉండాలంటే మనస్సు ఉండాలన్నా లేకపోతే మనసు లేకుండా పోవాలన్నా?
వస్తుంటేనే
మనస్సే ఉంటేనే కుదురుతుంది. అందుకని ఈ విషయాలు వింటూ ఉన్నాం అనుకోండి, మనస్సు దాని పవర్ తగ్గుతూ వస్తుందా రాదా? ఏమండి,
తగ్గుతుంది, తగ్గేస్తుంది.
దాని పవర్ తగ్గిపోతూ వస్తుంది. దాని పవర్ తగ్గించడం మనసుకి ఇష్టం లేదు. మనసు పవర్ తగ్గడం మనసుకి ఇష్టం లేదు.
దానికి ఇష్టం
అందుకని మనసు ఏం చేస్తుంది తెలిసిన, శాస్త్ర విషయాల దగ్గరికి పోనీదు,
పోనీ
పోదు.
పోయినా దాన్ని వినలేదు, పోయినా దాన్ని వినలేదు. ఇప్పుడు యజ్ఞము ఇది చేసే వాళ్ళు వస్తారు చూడండి, పురోహితులు ఉన్నారే, పురోహితులు కానీ ఆ యజ్ఞం చేసేది ఇష్టపడిన వాళ్ళు కానీ, దేవుడు అని వేరే వాడు ఎవడో ఉన్నాడని చెప్పేటువంటి వాళ్ళు కానీ ఈ ఉపన్యాసం మొదలు పెట్టండి, వాళ్ళు కన్నా క్షణం ఉంటే చూడండి. ఎందుకు తెలిసిన వాళ్ళ మనస్సు అంతా అట్లే తయారైపోయింది. వాళ్ళను కూర్చొని పెట్టినా కూడా వాళ్ళు ఉండరు. నా పని అయిపోయింది, నేను పోతున్నా, మీ పని మీరు చేసుకోండి. కాబట్టి వాళ్ళకంటే మన మనస్సు ఏమైనా పెద్దదిగా ఏమైనా ఉంది? వాళ్ళు పాపం కనీసం ఆ వేద మంత్రాలన్నా చెప్పి ఏదైనా కొద్దిగా పుణ్యమన్నా సంపాదించుకుంటున్నారు. మనమేమంటాం తెలిసిన ఆ వాళ్ళంతా అట్లా లేక వాళ్ళు ఉండరని చెప్పేసి మనం ఏం చేస్తాం తెలిసిన వాళ్ళని తప్పులు పడుతూ మనం ఉండకుండా వెళ్ళిపోతాం. మనం ఉండకుండా పోవడం ఒకటి, వాళ్ళని తప్పులు పట్టింది ఒకటి, ఇవి రెండు దోషాలు వచ్చి మనకు చేరుతాయి. ఇప్పుడు సంపాదించుకున్నది సాలక పెద్దేమో మనకు తెలిసేసినట్లు. చూడండి ఎట్లా ఉంటుందో. తెలియకుండానే ఎన్ని పాపాలను మూట కట్టుకుంటున్నామో లెక్కేసుకోండి. అందుకని మనస్సును బాగా గమనిస్తూ ఉండాలి. అదే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఇది తెలుసుకోవాలి, సంసారం అనే వృక్షం ఒకటి ఉంది. ఆ సంసారం అనే వృక్షం నుంచి బయటపడడం ఎట్లా, అదే ఆత్మస్వరూపాన్ని గురించి తెలుసుకుంటేనే నువ్వు అక్కడి నుంచి బయటపడతావు. అదే బోధోహికో, బోధ ఎట్లుండాలా, నువ్వు దాంట్లో నుంచి బయటపడిపోయేటట్లుగా ఉండాలి. దాంట్లో నుంచి బయటపడేటట్లుగా ఉండాలా, లేకపోతే దాంట్లో ఇంకా మునిగిపోయేటట్లుగా ఉండాలా?
బయట
బయటపడ
బయటపడాలి. బయటపడడం ఎట్లా? దేంట్లో నుంచి? దేంట్లో నుంచినయ్యా?
సంసారం సంసారం.
నోరు తెరండి. ఎందుకంటే నోరు తెరిస్తే ఆ మనసుకు గుర్తన్నా ఉంటుంది. నోరు తెరదనుకో, నేను చెప్తాను కదా, మీ మనస్సు అంత గొప్పదండి, మనస్సు అంత గొప్పది. మిమ్మల్ని మిమ్మల్ని మోసం చేస్తుంది మీ మనస్సు. మిమ్మల్ని మనస్సు మోసం చేస్తుందని గుర్తింపజేయడమే నేను ఇప్పుడు చేయాల్సిన పని. నేను అంటే తట్టి లేపడం. నిద్రపోతా ఉంటాడని అనుకో, మనం ఏం చేయాలి? తట్టి లేపి నాయనా లై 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 అని చెప్పాలి. మీకు తెలియని విషయాలు కాదండి ఇవన్నీ. అందుకని మీరేం చేస్తారు తెలుసా, బాగుంటారు, బాగా శ్రవణం చేసి ఆనందంగా పోతా ఉంటారు. మీరు ఎక్కడికి పోతుంటారు తెలిసిన, ఫస్ట్ వస్తుంది లయం. లయం అంటే ఏం తెలుసా? నిద్ర. నువ్వు వింటున్నట్లుగా ఉంటుంది, వింటున్నట్లుగా ఉంటుంది. అది అది కాన్సన్ట్రేషన్ కింద వస్తుంది. కాన్సన్ట్రేషన్ కాదు నాయనా, నీ మనస్సు నిన్ను మభ్యపెట్టి నిద్రలేక తీసుకుపోతుంది మహానుభావ.
కళ్ళు మూస్తే చాలు లాగేస్తుంది.
నేను ధ్యానం చేసుకుంటూ ఉంటానమ్మా అప్పుడప్పుడు. ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు సైలెన్స్ అట్లా ఉంటాను అనుకో, ఎప్పుడో నిద్రలేకపోతా ఉంటుంది ఇది. హే నేను వెంటనే లేయడం వెంటనే గుర్తించిన నన్ను మోసం చేస్తావు, వెంటనే మళ్ళీ ప్రాణాయామం చేయడం. ఖబర్దార్ ఖబర్దార్ ఏమనుకుంటున్నావు, మళ్ళా చెప్పడం, ఇప్పుడు అలర్ట్ కావడం. ఎట్లుండాలంటే మనస్సు దగ్గర చాలా అలర్ట్గా ఉండాలి. మనస్సు నిన్ను ఎట్లా లోపరుచుకోవాలో లోపరుచుకుంటుంది. అవకాశం దొరికిందంటే లోపరుచుకుంటుంది. చెప్పానుగా పైప్ లైన్ ఉంది, పైప్ లైన్లో మోటార్ వేసినావు, నీళ్ళేమో పైకి పోతుంది, కానీ ఆడేముంది, లీకేజ్ ఉంది. లీకేజ్లో ఏమవుతుంది, నీళ్ళు పోతాయి.
పోతా
అదేవిధంగా పోనీ మనస్సు ఏం చేస్తుందంటే లీకేజ్ కోసమే ప్రయత్నం చేస్తుంది మనస్సు. మనస్సు నిన్న ఉండనీదు, ఎంతన్నా చెప్పు ఉండనీదు. కాబట్టి నిన్ను అక్కడి నుంచి బయటపడేటట్లుగా చేసేటువంటిదే బోధ. నువ్వు తెలుసుకోవాల్సింది ఆ బోధను తెలుసుకోవాలా. నీ మనస్సు ఇక్కడి నుంచి బయటపోతుందని అనుకో, అప్పుడు వెంటనే ఒక శ్లోకం రావాలి, భగవద్గీత శ్లోకం. నేను చేస్తాను ఇది కరెక్టే. యతో యతో నిశ్చరతి. ఏ మనస్సు నిలవడం లేదే, వెంటనే వచ్చిందనుకో, భగవంతుడు ఏం చెప్పాడు? శనై శనైరు పరమేత్ ప్రయత్నాద్యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిష. భగవంతుడు ఇలా చెప్తున్నాడు, ఓ మనస్సు పోతుందా, పోనీ పోయింది, నేను గుర్తించినానుగా, ఓకే పోతా ఉంది, గుర్తించినాను, దాన్ని మళ్ళీ నిలుపుతున్నా. ఇలా ప్రయత్నం చేయాలి. ఓం గట్టిగా చెప్తామనంటే తెలుసు కదా, స్మూత్గా చెప్తాను. ఏ ఏం తెలిసింది నీకు? నీ మనస్సు నిన్నేం చేస్తా ఉంది? ఓంకారాన్ని చెప్పనీయకుండా చేస్తూ ఉంది. నూట ఎనిమిది సార్లు మొట్టమొదట చెప్పాలి. ఓం గట్టిగా నూట ఎనిమిది సార్లు చెప్పాలి. నూట ఎనిమిది సార్లు చెప్పి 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 చేస్తే మనస్సు ఏమవుతుందంటే, ఓ వీడు వీడు నా మాట వినేట్టుగా లేడని చెప్పి గమనం నిలుస్తుంది. ఆ మనస్సు నిలిచిందని నీకు అనిపించినప్పుడు, నీకే అనిపిస్తుంది, నీకే తెలుస్తుంది. అప్పుడు సౌండ్ తగ్గించడం, అప్పుడు సౌండ్ తగ్గించాలి. జపం అంటే అది. నేను నిన్న ఇవన్నీ చెప్పాలి జపం గురించి చెప్పేటప్పుడు సమయం కానీ చాలు, చెప్పుకుంటూ వస్తున్నా. మళ్ళీ మీ నుంచి ప్రశ్నలు వస్తే అవన్నీ చెప్తాం. గట్టిగా చెప్తూ ఉన్నప్పుడు గట్టిగా చెప్పాలి. ఎందుకంటే గట్టిగా చెప్తే ఈ కాకులు ఉన్నాయని అనుకోండి, సు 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 అంటే పోతాయా? సు అంటే ఏమవుతుంది?
పోతాయి.
వెంటనే లేచి పరిగెత్తాయి, పరిగెత్తగా. అట్లాగే ఈ మనస్సు వచ్చి దీనిపైన ఆవరించుకొని మనల్ని ఏం చేస్తుందంటే ఉండలేదు. అందుకని ఓం చెప్తే మనస్సు అలర్ట్ అయ్యి, ఓరి నాయన వీడు నన్ను కొట్టేట్లుగా ఉన్నట్టుంది అని సైలెంట్ వచ్చేస్తుంది. కాబట్టి గట్టిగా చెప్పాలి. నూట ఎనిమిది సార్లు ఉదయం, నూట ఎనిమిది సార్లు సాయంకాలం.
తక్కువ లేకుండా చెప్పుకోవాలి. తక్కువ లేకుండా ఎన్నిసార్లు?
నూట ఎనిమిది.
నూట ఎనిమిది
నూట ఎనిమిది సార్లు. ఇక్కడ పద్దెనిమిది సార్లు మనం చెప్తున్నాం. పద్దెనిమిది సార్లు చెప్పిన దానికే మీకు కొద్దిగా కొద్దిగా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది సాటిస్ఫాక్షన్ అంతే సరిపోదు, నూట ఎనిమిది సార్లు తక్కువ అంటే చేయాలి. ఇంకా ఎక్కువ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే బ్రహ్మచారులు ఆశ్రమంలో ఉండేవాళ్ళు వెయ్యిన్ని ఎనిమిది సార్లు చేస్తారు, కొంతమంది పదివేల ఎనిమిది సార్లు చేస్తారు. సరే, అది వాళ్ళు వాళ్ళు. కో లాభ, తరువాత లాభం ఏమిటి? ఇవన్నీ ఇట్లా చేస్తే ఆత్మావగమోహి, ఇట్లా చేస్తే ఆత్మ అవగమ, అవగమం, అవగమము అనేటువంటిది ఒక పదం. అవగతి, అవగతి, అవగమ అంటే ఇప్పుడు ఒక కొలను ఉందండి. కొలనులో నీళ్లున్నాయి. కొలనులో నీళ్లు ఎంత లోతు ఉంటుందో మనం చెప్పగలమా?
చెప్పలేము.
చెప్పలేము. పైన నిలబడి ఉన్నాం, చెప్పలేము. అదే కొలనులోకి దిగేసినాం, దిగేస్తే కొంచెం నడిచేదానికి ఒకటి రెండు మూడు అడుగులు వేస్తాం, ఒక ఐదు అడుగులు వేస్తాం, పది అడుగులు వేస్తాం. మోకాళ్ళ వరకు వచ్చింది, తొడల లోతు వచ్చింది, నా నడుము లోతు వచ్చింది, గొంతుల వరకు వచ్చింది, తల మునిగిపోతుంది.
నీట్.
ఓయమ్మా ఇక్కడ లోతుంది చెప్తామా చెప్పమ్మా?
అవును.
చెప్తాం.
అక్కడ అక్కడ ఇంత లోతు లేదు చెప్తున్నామా లేదా? నువ్వు దిగితే కదప్పా తెలిసేది, దిగితే తెలుస్తుంది. ఆత్మస్వరూపం అనేది ఎలా ఉంది అని నీకు చెప్పాలనంటే ఎట్లా చెప్పడానికి వీలవుతుందండి? దిగు, దిగల ఎక్కడ?
దాంట్లో దిగదు.
ఓం పట్టుకో, పట్టుకొని దిగితే అది లోపలికి పోతా వస్తుంది, తీసుకొని పోతుంది. అది ఏది? ఓం తీసుకుపోతుంది. ఓం తీసుకుపోతే అది నీకు అప్పుడు లోతు తెలుస్తా వస్తుంది. మనం దాన్ని పట్టుకోకుండానే పైనుంచి చూసి భలే ఉంది, లోతు ఉంటుంది, ఎక్కడ ఎంత లోతు ఉంది ఎవరికైనా తెలుసు. దిగితే కదా, దిగకుండానే ఈ మనస్సు ఏం చేస్తుంది? లోతు ఉండాలి, అక్కడ లోతు ఉండాలి చూడు, అట్లా ఉంటుంది ఇది. కాబట్టి అవగమానంటే దిగి అనుభవించి దాన్ని స్పష్టం చేసుకోవడం అంటే అది లాభం, అది నిజమైన లాభం అంటే. అర్థమవుతుందా? అది కాకుండా నువ్వు బయట పైన కూర్చొని ఎంతసేపు చూసినా నీకేమన్నా అర్థమవుతుందా దాని గురించి? అదేవిధంగా ఆత్మ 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 అని అంటే, ఆత్మ అని అంటే ఎట్లుంది నీకు ఎట్లా అర్థమవుతుంది? ఆత్మను గురించి నీకు తెలుసుకోవాలంటే శాస్త్రం చెప్పినట్లుగా నువ్వు చెయ్యి, చేసి దిగప్ప తెలుస్తుంది.
దిగితే కానీ లోతు తెలియదు, నీళ్ళు పోవద్దు.
దిగితే కానీ లోతు తెలియదు.
అవును, దిగితే కదా తెలిసేది నీకు అది. తర్వాత యో వై జితం జగత్కేనా, ఇది నాలుగో ప్రశ్న. యో వై జితం జగత్కేనా, జగత్తును జయించిన వాడు ఎవడు?
జగత్ జగత్
ఏమంటే జగత్తును జయించేవాడు ఎవడన్నా ఉంటాడా? జగత్తును జయించడానికి ఎవడన్నా వీలవుతుందా? ప్రశ్న ఎట్లుంది? జగత్తును జయించిన వాడు ఎవడు?
ఎవడు?
జగత్ అంటే ప్రపంచమే జగత్తు.
ఆ
దాన్ని జయించిన వాడు
ఎవడు? ఈ ప్రపంచం అనేది ఎక్కడుంది?
మనసులో
రాత్రి చెప్పినాను, రాత్రి సృష్టి అనేది ఎక్కడుంది? మనస్సు.
మనసే సృష్టి.
మనస్సే సృష్టి.
సృష్టి.
సృష్టి మనస్సేనా? మనస్సు పుట్టింది అంటే జగత్తు వచ్చింది. మనస్సు ఉంది అంటే జగత్తుంది. మనస్సు లయించిందంటే జగత్తు లేదు.
జగత్తు
ఇప్పుడు నువ్వు మనస్సు చేత చూస్తూ ఉన్నావు, మనస్సు చేత చూస్తూ ఉన్నావు.
చూస్తా.
చూస్తూ ఉండి కూడా ఈ విషయాలకు లోబడలేదు అని అనుకోండి, అప్పుడేమైనట్లయింది?
పట్టింది శాస్త్రం పట్టింది.
మనస్సు మనస్సు ఉంది, విషయాలను గుర్తిస్తూ ఉంది, ఆ విషయాలకు లోబడకుండా ఉన్నది.
స్కూల్కి పోవాలమ్మా బాబు
మనస్సు ఉంది, విషయాలను గుర్తిస్తూ ఉంది, విషయాలకు లోబడకుండా ఉంది.
లోబడిపోయింది.
అలా ఎవడు ఉంటాడో వాడు ప్రపంచమును జయించిన వాడు. ఇది ఎట్లా? ఇదెట్లా? మనస్సు ఇప్పుడు ఆస్తి ఉంది, కొలమాసం పనిలో ఉంది, ఇక్కడ కూర్చొని ఉండం, ఆస్తి వాడు కనీసం ఇంకొంచెం కూడా ఇవ్వలేదబ్బా అని అంటున్నాం. పోతాము, మనం పోయే టయానికి వాడు ఉండడు, వాడికి ఎట్లా తెలుస్తుందో తెలీదు, వాడు దొరకడు, వాడు దొరకడు, మనకు ఏడు, మన మనసులో నుంచి మాత్రం అది పోదు.
పోదు.
అట్లా అయిపోయింది ఇప్పుడు నా సంగతి.
నిన్నే చెప్తాను, నిన్నే చెప్తాను స్వామి.
<laughs> అంటే అంటే ఇప్పుడు మనము జగత్తుకు లోబడిపోయినామా, జగత్తును జయించినామా?
లోబడిపోయాడు.
అర్థమైందా? దీన్ని బాగా కొంచెం రేపు వివరంగా కొంచెం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఓ.
ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై. బోలో గీతా మాతా కీ జై. బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం.
జయ జయ రామ.
హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.
భగవద్గీత చెప్ప గ్రంథమైన చెప్పినప్పుడు అధిష్టాన దైవ్యాలు చెప్పినాడు. ఒక్కొక్క ఒక్కొక్క అవయవానికి ఒక అధిష్టాన దైవం. ఇప్పుడు అవి ఒకటి గుర్తు వస్తుంది కానీ మర్చిపోయాను.
ఉమ్.